హాయ్ ఫ్రెండ్స్, తండూరు బ్యాలతో పప్పు ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. తండూరు బ్యాళ్ళు, పచ్చిమిరపకాయలు, టమాటా పండ్లు కలిపి పప్పు కుక్కర్లో నేను బ్యాళ్ళు కడిగి పెట్టుకున్నాను. 2 గ్లాసుల వాటర్ పోయాలి బ్యాళ్ళల్లో. 2 గ్లాసుల వాటర్ పోసిన తర్వాత పచ్చిమిరపకాయలు పెట్టాలి. నేను కడిగి పెట్టుకున్నాను పచ్చిమిరపకాయలు. కుక్కర్లో పెట్టాలి. పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువనే వచ్చినాయి, బాగుంటుంది పప్పు, టేస్ట్ బాగుంటుంది. అలాగనే ఆనియన్స్ నేను 4 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, కడిగి అందులో వేయాలి. తర్వాత టమాటా పండ్లు వేయాలి, ఓ 3 టమాటా పండ్లు. అలాగనే చింతపండు కూడా కడిగి అందులో వేయాలి. అలాగే వచ్చి కొద్దిగా ఉసుకు ఉంటుంది కాబట్టి కొద్దిగా అట్లా కడిగి వేయాలి వాటర్లో. మనం టమాటా పండ్లు ఎక్కువ వేసినాం కాబట్టి చింతపండు కొద్దిగా తక్కువ వేయాలి. అలాగుందని ఒక స్పూన్ పసుపు వేయాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేయాలి ఇందులో. ఆయిల్ వేసి పప్పు తొందరగా ఉడుకుతుంది, కొద్దిగా ఆయిల్ వేయాలి. పప్పు టేస్ట్ కూడా బాగా వస్తుంది. అన్నీ వేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి గ్యాస్ మీద పెట్టాలి. అలాగనే గ్యాస్ మీద పెట్టాలి. ఓ 4 విజిల్ రావాలి.
నాలుగు విజిల్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు దించుకొని దలాగున వచ్చింది. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం పప్పు గిత్తితో పప్పు రమ్ముకోవాలి. బ్యాళ్ళు మెత్తగా ఉడికినాయి, మనం కొద్దిగా ఆయిల్ వేసినాం కాబట్టి. అలాగన పప్పు రమ్ముకోవాలి. పప్పు కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. తండూరు బ్యాళ్ళు కాబట్టి పప్పు బాగా అవుతుంది. అలాగున పప్పు మెదిగింది. పప్పు మెదిగింది. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని చిన్నది, అందులో 3 స్పూన్లు ఆయిల్ వేయాలి. దాంట్లో పప్పు లేక తిరువాత కోసము తిరువాత రెడీ చేసుకుందాము. 3 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ ఒక నిమిషం వేడెక్కిన తర్వాత అలాగే జీలకర్ర వేయాలి కొద్దిగా. కరివేపాకు వేయాలి. ఎల్లిపాయలు కూడా వేయాలి. అవన్నీ ఇప్పుడు ఒక్క నిమిషం మగ్గాలి. ఇందులో వట్టి మిరపకాయలు వేయాలి. ఇప్పుడు వేస్తే మాడిపోతాయి కాబట్టి మనము దించే ముందు కాడ వట్టి మిరపకాయలు వేసుకోవాలి.
తిరువాత ఎర్రగైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒట్టి మిరపకాయలు వేసుకోవాలి. అలాగున ఈ పప్పులోకి తిరువాత పోయాలి. తిరువాత రెడీ అయింది కాబట్టి అలాగనే తిరువాత పోయాలి. అంతే ఫ్రెండ్స్, పప్పు రెడీ అయింది. ఇలాగ చేయండి, తొందరగా పప్పు రెడీ అవుతుంది. 5 నిమిషాలకే కుక్కర్లో పప్పు. అంతే ఫ్రెండ్స్.